మీరు స్టాక్ మార్కెట్లో ఒక స్టాక్ కొనుక్కొని దాన్ని ప్రాఫిటబుల్గా అమ్మగలిగారు అంటే గవర్నమెంట్కి మీరు ట్యాక్స్ కట్టాల్సిందే. కానీ చాలామంది ఈ ట్యాక్స్ బర్డన్ని తగ్గించుకోవడానికి టాక్స్ హార్వెస్టింగ్ అనే ఒక టెక్నిక్ని వాడుతూ ఉంటారు. సో ఈరోజు వీడియోలో మనం ఆ ట్యాక్స్ బర్డన్ని తగ్గించుకునే ఈ టాక్స్ హార్వెస్టింగ్ టెక్నిక్ని మనం తెలుసుకుందాం. ఇప్పుడు స్టాక్ మార్కెట్లో ఈ ట్యాక్సులు కూడా రెండు రకాలుగా పడతాయి. ఒకటి షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ అని, ఇంకొకటి లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ అని. సో ఈ షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ అంటే ఏంటంటే, మీరు ఏ స్టాక్నైనా ఈరోజు కొన్నారంటే విత్ ఇన్ 1 ఇయర్లో మీరు అమ్మి ప్రాఫిట్ తెచ్చుకున్నారు అంటే మీరు ఆ ప్రాఫిట్లో 20% స్ట్రైట్ అప్ గవర్నమెంట్కి ఇచ్చేసేయాలి, ఏ కండిషన్స్ లేవు. అదే మీరు 1 ఇయర్కి మించి ఏ స్టాక్నైనా హోల్డ్ చేసి పెట్టుకొని తర్వాత అమ్మారు అంటే దాని మీద కూడా మీరు 12.5% ట్యాక్స్ కట్టాలి. కానీ ఇక్కడున్న ఒక ఎగ్జంప్షన్ కేసు ఏంటంటే, మీరు ఫస్ట్ సంపాదించే 1.25 ల్యాక్స్ ఉంటుంది చూసారా, దాని మీద మీకు ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు. సో మీరు దానికి మించి ఎంత ప్రాఫిట్ ఎర్న్ చేస్తే ఆ ఎక్స్ట్రా మనీ మీద మీరు 12.5% ట్యాక్స్ కట్టాలి. ఇంకా జనరల్గా మీరు వేరే వేరే వీడియోస్ చూసుంటే టాక్స్ హార్వెస్టింగ్ మీద, సో అందరూ అనుకుంటూ ఉంటారు ఓన్లీ ట్యాక్స్ హార్వెస్టింగ్లో లాస్ని మాత్రమే బుక్ చేసుకొని ప్రాఫిట్స్ని లాసెస్ని బుక్ చేసుకుని యావరేజ్ చేసి జీరో చేయడమే ఈ టాక్స్ హార్వెస్టింగ్ పద్ధతి అని. నిజానికి ఏంటంటే ప్రాఫిట్ బుకింగ్ కూడా మనం కంపల్సరీగా చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది ఇక్కడ. అది ఎలాగో నేను మీకు చెప్తాను. ఇప్పుడు నేను టాక్స్ హార్వెస్టింగ్ చేయాలి చేయాలి అంటున్నా కదా, అసలు ఇది ఎవరు చేయాలి, ఎటువంటి వాళ్ళు చేయాలి అనే దాని గురించి చూద్దాం. ఇన్ జనరల్గా బయట మీరు శాలరీడ్ ఎంప్లాయ్ అయినా బిజినెస్ అయినా ఏదైనా కానీ మీకు ఇన్కమ్ మోర్ దాన్ 3 lakhs, sorry ఇప్పుడు న్యూ ట్యాక్స్ రెజిమ్ ప్రకారం అయితే 4 lakhs, 4 lakhsకి మించి ఎవరైతే డబ్బులు సంపాదిస్తున్నారో వాళ్ళందరూ స్టాక్ మార్కెట్లో ఒక్క స్టాక్నైనా తక్కువ రేటుకు కొని ఎక్కువ రేటుకు అమ్మడం వల్ల ఒక ప్రాఫిట్ వస్తుంది కదా, ఆ ప్రాఫిట్ మీద ట్యాక్స్ కట్టాల్సిందే. మనం ఏంటంటే ఇక్కడ ట్యాక్స్ లయబిలిటీని తగ్గించడానికి, అంటే మనం కట్టాల్సిన ట్యాక్స్ని తగ్గించుకోవడానికి మనకున్న ఫస్ట్ టెక్నిక్ ఏంటి, లాంగ్ టర్మ్గా హోల్డ్ చేస్తున్న ఏ స్టాక్ అయినా ప్రాఫిట్లో ఉందంటే మీరు 1.25 lakhs ప్రాఫిట్ బుక్ చేసేసుకోండి. ఓకే, మేము ఇన్వెస్ట్ చేసింది లాంగ్ టర్మ్ కోసం కదా, ఎందుకు బుక్ చేసుకోమంటున్నారు అంటే అలా కాదు. మీరు ఈరోజు అమ్మేశారనుకోండి, నెక్స్ట్ డే మీరు మళ్ళీ కొనొచ్చు. అక్కడ వచ్చే చిన్న ప్రైస్ డిఫరెన్స్ ఉంటుంది, అదే మీకున్న కొంచెం బర్డన్ అనుకోవచ్చు. లేదంటే ఇంకా ఏదంటారు ట్రాన్సాక్షన్ ఛార్జెస్ పడతాయి కదా, మీరు సెల్ చేసినందుకు బ్రోకరేజ్ ఛార్జెస్, అదే మీకు పడే బర్డన్. ఇన్ కేస్ మీరు బుక్ చేసుకోలేదనుకోండి, మీరు ఎప్పుడో ఒక 5-10 ఇయర్స్ తర్వాత ఎప్పుడో చేద్దాం అనుకున్నారనుకోండి, అప్పటికి మీకు ఒక 10 lakhs profit అనుకో. ఈ 1.25 తీయంగా మీకు ఒక 8 lakhs something profit ఉందంటే ఆ 8 lakhs మీద మీరు 12.5% ట్యాక్స్ కట్టాలి. అప్పుడు చాలా పెద్ద అమౌంట్ అయిపోతుంది. అందుకే ఏంటంటే మీకు ఆల్రెడీ ప్రాఫిట్స్ ఉంటే 1.25 lakhs ఇప్పుడే బుక్ చేసేసుకోండి, నెక్స్ట్ డే మళ్ళీ కొనండి. అప్పుడు గవర్నమెంట్ ప్రకారం ఎలా కన్సిడర్ అవుతుందంటే, మీరు షార్ట్ టర్మ్కే చేశారు, సారీ లాంగ్ టర్మ్కి చేశారు, ప్రాఫిట్స్ వచ్చాయి, ఆ ప్రాఫిట్స్ 1.25 lakhs కిందనే ఉంది కాబట్టి మీరు ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదని వాళ్ళు చెప్తారు. సో మళ్ళీ మీరు కొన్నారు కాబట్టి ఇది కొత్త ట్రేడ్ కింద కన్సిడర్ చేస్తుందే కానీ పాత ట్రేడ్ని మీరు కంటిన్యూ చేస్తున్నారనే లాజిక్ రాదనమాట. అక్కడ ఎంత ట్యాక్స్ కట్టాల్సింది ఉంది అనే దాని గురించి నాకు ఒక ఐడియా కావాలి. సో అది నేను ఎక్కడ చెక్ చేయాలి? మీరు ఇది తెలుసుకోవడానికి మీ యొక్క బ్రోకర్ అకౌంట్స్ ఓపెన్ చేయండి. సో నేను ఇక్కడ స్క్రీన్ షేర్ చేస్తాను చూడండి. మీరు ముందుగా మీ బ్రోకర్ అకౌంట్ ఇట్లా ల్యాప్టాప్లో కానీ లేదంటే మీ ఫోన్లో కానీ ఓపెన్ చేసిన తర్వాత మీ ప్రొఫైల్లోకి వెళ్ళండి. మీ ప్రొఫైల్లో ఇక్కడ చూస్తే కన్సోల్ అని ఉంటుంది. అంటే zerodha వాళ్ళకి కన్సోల్, వేరే వాళ్ళకి ఎలా ఉంటుందో మీరు మీ ఫోన్లో చెక్ చేయండి. సో ఇక్కడ నేను zerodhaని ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. సో మీరు ఈ కన్సోల్ పేజ్ ఓపెన్ అయిన తర్వాత మీరు రిపోర్ట్స్లోకి వెళ్ళండి. మేబీ వేరే వేరే యాప్స్లో statements, profit and loss statement ఇలాంటి వర్డ్స్తో ఏదైనా ఉండొచ్చు. సో ఇక్కడ నేను రిపోర్ట్స్ ఓపెన్ చేయగానే tax profit and loss statement అని వస్తుంది. మీరు 2024-25కి ట్యాక్స్ కట్టబోతున్నారు కాబట్టి సో ఈ ఇయర్ సెలెక్ట్ చేయండి, Q1 to Q4. Okay, so ఇక్కడ చూస్తే నా యొక్క ఈక్విటీ టర్న్ ఓవర్ ఇది. సో ఇంట్రాడేలో నేను ఒక ట్రేడ్ చేశాను, ఆ ఒక్కటి ఇట్లా 1.45 thousand అదే ఇది వచ్చింది ప్రాఫిట్ నాకే. నా షార్ట్ టర్మ్ ప్రాఫిట్ ఇది, నా లాంగ్ టర్మ్ ప్రాఫిట్ ఇది. ఓకే, ఇప్పుడు నాకు ప్రాఫిట్ ఉంది కాబట్టి ఎంత ఉంది? 43,000 షార్ట్ టర్మ్ ప్రాఫిట్ ఉంది. సో నేను దీని మీద 20% ట్యాక్స్ కట్టాలి. సమ్వేర్ అరౌండ్ 6.75K ఎంతో ఉంటుందని అటు ఇటుగా, నాకు ఎగ్జాక్ట్ నెంబర్ తెలీదు. సో ఆ అంత నేను కట్టాల్సిన ట్యాక్స్ లయబిలిటీ ఉంది. ఇప్పుడు ఇది నేను తగ్గించుకోవాలంటే ఏం చేయాలి? ఇప్పుడు 43,110 రూపీస్ ఉంది కదా. సో నేను దీన్ని జీరో చేయడానికి ప్రయత్నించాలి, అదొక టెక్నిక్. సో ఇప్పుడు ఇది జీరో అయిందంటే నా దగ్గర ఏముంది? ఏం ప్రాఫిట్ లేదు, ఇతను నష్టాల్లో ఉన్నాడు, లేదంటే ప్రాఫిట్స్ లేవు. సో ఇతనికి మనం ట్యాక్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు అని అనుకుంటారు. ఇంకా లాంగ్ టర్మ్ రియలైజ్డ్ ప్రాఫిట్ ఎంత ఉంది? 43,000 ఉంది. సో ఇప్పుడు ఈ 43,000 మీద నేను ట్యాక్స్ కట్టాల్సిన అవసరం ఉందా? లేదు. ఎందుకు? నేను ఎర్న్ చేసిన ప్రాఫిట్ 1.25 ల్యాక్స్ కంటే తక్కువ ఉంది కాబట్టి. ఓకే, సో నాకు ఇంకా స్పేస్ ఉంది 43,000 నుంచి. ఇంకా నేను ఏమన్నా లాంగ్ టర్మ్ స్టాక్స్ ఉంటే నేను వాటి ప్రాఫిట్ కూడా బుక్ చేసుకోవచ్చు. ఆ 1.25 ల్యాక్స్ కింద వరకు, అంటే 1.25 ల్యాక్స్ ప్రాఫిట్ బుక్ చేసుకోవచ్చు. దానికి మించి ప్రాఫిట్ బుక్ చేస్తే నేను ట్యాక్స్ కట్టాల్సింది ఉంటుంది కాబట్టి అంతకంటే తక్కువ బుక్ చేయడం నాకు ఒక ఆప్షన్ ఉంది. సో ఇప్పుడు నేను ఏదన్నా నా పోర్ట్ఫోలియోకి వెళ్ళి చెక్ చేస్తాను. ఇప్పుడు నా సపోజ్ ఈ ఈటీఎఫ్ఏ ఉంది, వ్యూ బ్రేక్ డౌన్. ఓకే, ఈ ఈటీఎఫ్లో నేను ఎస్ఐపి లాగా చేస్తూ వచ్చాను. అండ్ మీరు ఇక్కడ చూస్తే ఇది ఫిబ్రవరి 14th, కానీ నేను ఫిబ్రవరి 9th 2024 నుంచి చేస్తూ వచ్చాను. అంటే అప్పుడు 12 కొన్నాను, తర్వాత 18 కొన్నాను, ఇంకో 18 కొన్నాను, ఇది ఓకే. సో ఈ డేట్ వరకు అంటే ఈరోజు మార్చ్ 14th 2025, ఇది 2024, అంటే ఈ 3 ఉన్నాయి చూసారా, 18, 18, 12, ఇవి నాకు లాంగ్ టర్మ్ కిందికి మారబోతున్నాయి. మండే కల్లా, మండే నెక్స్ట్ వర్కింగ్ డే కాబట్టి మండే కల్లా ఈ స్టాక్స్ అన్నీ 48 ETF quantity ఉన్నాయి కదా, ఇవన్నీ నాకు లాంగ్ టర్మ్ కాబోతున్నాయి. సో ఇప్పుడు నేను వీటిని అమ్మాను అనుకోండి, 1486 - 50 అంటే 36, ఒక 50 రూపీస్ ప్రాఫిట్ వచ్చింది. సో ఇప్పుడు ఈ 50 రూపీస్ ప్రాఫిట్ మీద కూడా నేను కట్టాల్సిన అవసరం ఉండదు. నీకు ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. ఓకే, ఇలాగా నేను ఆ ప్రాఫిట్ బుక్ చేసుకున్నాను, ట్యాక్స్ కట్టకుండా ఎగరగొట్టే ఆప్షన్ వచ్చిందంటే మీరు అది బెస్ట్ చేసేయండి.
సో ఆ ఆప్షన్ మీకు ప్రతి ఇయర్ వస్తూ ఉంటుంది కాబట్టి ప్రతి ఇయర్ వీలైనంత వరకు చేయండి. మళ్ళీ అలా కాదు నేను లాంగ్ టర్మ్ హోల్డ్ చేస్తాను అని అన్నారంటే హోల్డ్ చేయడం అనే మైండ్ సెట్ మంచిదే, కానీ ట్యాక్స్ కట్టకుండా ఎస్కేప్ అయ్యే ఒక ఆప్షన్ దొరుకుతున్నప్పుడు, లేదంటే ట్యాక్స్ కట్టే లయబిలిటీ తగ్గించుకునే ఆప్షన్ దొరుకుతున్నప్పుడు మీరు ప్రయత్నించండి చేయడానికి. ఓకే, అది ఇల్లీగల్ ఏం కాదు కదా, గవర్నమెంట్ ఇస్తున్న ఆప్షన్ కాబట్టి మనం చేయొచ్చు. అందరికీ కొన్ని డౌట్స్ కూడా ఉంటాయి, నేను వాటి గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. నేను కామన్గా ఇట్లా గూగుల్లో వెతుకుతుంటే నాకు కొన్ని క్వెరీస్ దొరికాయి. మేబీ అవే డౌట్స్ మీకు కూడా వచ్చి ఉండొచ్చు, అందుకే నేను వాటిని క్లారిఫై చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ క్వైరీ వచ్చేసి, ఇప్పుడు రీసెంట్గా ఈ ఇయర్లో స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటారు స్టాక్ మార్కెట్లో. సో వాళ్ళకేంటంటే అక్టోబర్ నుంచి ఫాల్ అయింది కాబట్టి సో వాళ్ళ పోర్ట్ఫోలియో మోస్ట్లీ లాసెస్లోనే ఉంటాయి. సో వాళ్ళు లాస్ బుక్ చేసుకొని మళ్ళీ నేను కొనుక్కోవచ్చా? సో ఇప్పుడు ఈ ఇయర్ నేను లాస్ అయినాను, సో నెక్స్ట్ ఇయర్ ప్రాఫిట్స్ వస్తే దాంతో దీన్ని బ్యాలెన్స్ చేయొచ్చా అంటే అలా చేయొచ్చు. సో మీరు మీ పర్సనల్గా కావాలంటే ఏదన్నా చార్టెడ్ అకౌంటెంట్తో మాట్లాడుకొని అతనితో ఎంత బుక్ చేసుకొని నేను నెక్స్ట్ ఇయర్కి వాడుకోవచ్చు అనే దాని గురించి మీరు కొంచెం పర్సనల్గా అడిగి తెలుసుకోవడం బెటర్. ఓకే, ఇంకొక విషయం, ఇది ఇంకో క్వశ్చన్ నేను వెతికింది, ఇది ఖచ్చితంగా చాలామందికి పనికి వస్తుంది అనుకుంటున్నా ఈ క్వశ్చన్. కొందరు ఏంటంటే షార్ట్ టర్మ్ స్టాక్స్ ఉంటాయి కదా, అవి సపోజ్ ఈ ఫాల్లో బాగా ఎక్కువ పడిపోయినాయి, mid cap small cap like 30%, 40%, 50% పడిపోయినాయి. ఓకే, ఇప్పుడు నేను 50% లాస్ బుక్ చేశానంటే నెక్స్ట్ టైము ఇక్కడ నుంచి పైకి పెరిగేటప్పుడు 100% అవుతుంది కదా, అప్పుడు నేను 100%కి ట్యాక్స్ కట్టాలంటే అది ఎక్కువ ట్యాక్స్ అవుతుంది కదా ఇప్పుడు తగ్గించే ట్యాక్స్ కంటే అంటారు. ఈ ఇన్ కేస్ క్లియర్గా అర్థం కాకపోతే నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. సపోజ్ మీరు ఒక స్టాక్ కొన్నారు 100 రూపీస్కి. సో ఆ స్టాక్ కిందకి పడిపోయింది 50 రూపీస్ వరకు. సో మీరు టాక్స్ హార్వెస్టింగ్ కోసం ఏం చేస్తారంటే 50 దగ్గర స్టాక్ అమ్మేశారు. సో ఇప్పుడు మీరు ఏం చెప్తారు, 100 నుంచి 50కి పడిపోయింది, నేను లాస్లో ఉన్నానని చెప్పి ట్యాక్స్ ఫైలింగ్లో చెప్తారు. సో నెక్స్ట్ డే ఏం చేస్తారు, మళ్ళీ 50 రూపీస్కి అవే స్టాక్స్ అదే క్వాంటిటీ కొంటారు. బట్ ఈసారి 50 నుంచి 100కి పోయింది మళ్ళీ సేమ్. నిజానికి ఏంటి, ఫస్ట్లో కొన్న 100 ప్రైస్ది ఇప్పుడు మళ్ళీ అక్కడే ఉంది 100కే.
కానీ 100 నుంచి 50కి పడినప్పుడు 50% లాస్. కానీ 50 నుంచి 100కి పెరిగినప్పుడు 100% ప్రాఫిట్. అంటే డబుల్ అయింది కదా! 50 నుంచి 100 అంటే డబుల్ అయినట్టు కదా! సో ఇప్పుడు మనం ట్యాక్స్ ఎక్కువ కట్టాల్సింది వస్తుంది కదా, నాకు 100% ప్రాఫిట్ కదా అని అంటారు. ఎస్, మీరు అన్నది కరెక్టే. ఇక్కడ మీరు ఒక ట్రిక్ ప్లే చేయాల్సింది ఉంటుంది టాక్స్ హార్వెస్టింగ్ అప్పుడు. ఇక్కడ ఏంటంటే ఇంత పడిపోయినాయంటే స్టాక్స్ ఇన్ జనరల్గా విత్ ఇన్ ఇయర్లో రికవర్ కావు అవి, దానికి కొంచెం టైం పడుతుంది. అయితే మంచిదే, కానీ ఇన్ జనరల్గా కావు అవి. సో వాటికి టైం పడుతుంది. అంత పడ్డాయంటే మేబీ పెరిగే ఛాన్స్ ఉంది ఇప్పుడు ఫాల్లో, బట్ ఇన్ జనరల్గా అంత పడ్డాయంటే అంత రికవర్ అవ్వడం అనేది కూడా కొంచెం కష్టం. ఓకే, ఈ టైంలో మీరు ఏం చేయాలంటే ఈ షార్ట్ టర్మ్ స్టాక్స్ ఉన్నాయి కదా, 50% పడిన ఈ స్టాక్స్ ఈసారి లాస్కి బుక్ చేసుకున్నారు. ఓకే, నెక్స్ట్ టైం ఏం చేస్తారంటే షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ కింద కాకుండా దీని నుంచి వచ్చే ప్రాఫిట్స్ని లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ కిందకి వచ్చేలాగా ప్లాన్ చేసుకోవాలి. అప్పుడు మీకు 100% ప్రాఫిట్ వచ్చినా కానీ అక్కడ నెంబరే చూస్తారు, ఇది 1.25 ల్యాక్స్ అని. సో మీరు లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్లో 1.25 ల్యాక్స్ కిందకి ఈ ప్రాఫిట్ని ఎగ్జంప్షన్ కింద తోసేయచ్చు. అప్పుడు మీకు ఈ 100% ప్రాఫిట్ మీద ట్యాక్స్ కట్టాల్సిన అవసరం ఉండదు. కాకపోతే ఇది కంపల్సరీగా గుర్తుపెట్టుకొని మరి చేయాలి ఇలా చేస్తున్నప్పుడు. సో ఇది ముందుగానే ప్లాన్ చేసుకోవాలి. మీరు నెక్స్ట్ టైం ట్యాక్స్ ఫైలింగ్ చేసేటప్పుడు ఇది ఐడియా పెట్టుకోవాలి. ఈసారి షార్ట్ టర్మ్కి అమ్మాను, next time short term capital gains కోసం అమ్మారనుకోండి, అక్కడ మీకు ఎక్కువ ట్యాక్స్ కడుతున్నట్టు వచ్చేస్తుంది. సో అక్కడ కొంచెం గమనించుకోండి. ఫస్ట్ టైం షార్ట్ టర్మ్కి తీసుకున్న స్టాక్ లాస్లోకి పోయింది, సో లాస్ బుక్ చేసుకున్నారు. ఇప్పుడు అదే స్టాక్ 100% పెరిగింది అని ప్రాఫిట్ ఎక్కువగా వస్తుంది కదా, ఈ ఎక్కువ వచ్చిన ప్రాఫిట్ని మీరు LTCG అంటే లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ దాంట్లోకి పంపించాలి. అప్పుడు 1 ఇయర్ కంటే ఎక్కువ హోల్డ్ చేస్తే మాత్రమే లాంగ్ టర్మ్లోకి వస్తుంది. కాబట్టి లెస్ దాన్ 1 ఇయర్ దాన్ని పొరపాటును కూడా అమ్మకూడదు. అది మీరు మైండ్లో పెట్టుకోవాలి. ఓకే, I hope ఈ డౌట్ క్లియర్ అయిందని అనుకుంటున్నా. మీకు ఈ టాక్స్ హార్వెస్టింగ్ వీడియో క్లారిటీ అంటే అర్థమైందని అనుకుంటున్నా. ఎందుకు చేయాలో, చేస్తే ఏ బెనిఫిట్స్ ఉంటాయని ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటున్నా. అండ్ ఈ FAQ questions కూడా నాకు ఇంటర్నెట్లో దొరికాయి కాబట్టి చెప్పాను. మీకు కూడా ఏదన్నా కొంచెం డౌట్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి, లేదంటే Telegram గ్రూప్లో మెసేజ్ చేయండి. సో that అదే డౌట్ మళ్ళీ ఇంకా ఎవరికైనా వచ్చినా కానీ వాళ్ళు అక్కడే చూసి క్లారిఫై చేసుకోగలరు. Thank you so much guys. In case మీరు నా ఛానల్ కొత్త అయితే సబ్స్క్రైబ్ బటన్ ఇటు సైడ్ ఉంటుంది. లేదు మీరు ప్రైస్ యాక్షన్ గురించి నేర్చుకోవాలనుకుంటే ఇటు పైన ఉంటుంది. నాకు స్టాక్ మార్కెట్ అంటేనే కొత్త, నాకు ఓవర్ వ్యూ తెలుసుకోవాలని ఉంది స్టాక్ మార్కెట్ అంటే ఏంటి ఏమని. సో దానికోసం ఇక్కడ వీడియో ఉంటుంది, చెక్ చేయండి. Thank you.